నమస్తే, welcome to YSM news. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే సీపీఐని ఆదరించండి. జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర సమితి పిలుపు భాగంగా పార్టీ నిధి వసూళ్ల కార్యక్రమాన్ని పవర్పేట రైల్వే స్టేషన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు జిల్లా సిపిఐ కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ పార్టీ నిరంతరం పోరాడుతుందని, ఆ పోరాటంలో భాగంగా 99 ఏళ్లను పూర్తి చేసుకుందని, ఇన్నాళ్లుగా ప్రజా సమస్యలపై పోరాడుతున్న రాజకీయ పార్టీ ఇంకొకటి లేదని తెలిపారు. రానున్న ఎన్నికలను పరిగణలోకి తీసుకొని పార్టీ చేస్తున్న పోరాటాలకు, ఉద్యమాలకు నిధిని సమీకరించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇంటింటికి door to door mass campaign నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో భాగంగా తమ ఇళ్లకు వచ్చే సిపిఐ నాయకులకు ఉద్యమ సహాయ నిధిని అందించి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమ శంకర్, సహాయ కార్యదర్శి కుర్రెళ్ల వరప్రసాద్, కార్యవర్గ సభ్యురాలు కొల్లూరు సుధారాణి, మావూరు విజయ, పుప్పాల కన్నబాబు, గొర్లి స్వాతి, ఉప్పలూరి లక్ష్మి, భవానీ, పోలా భాస్కర్, బేతా శంకర్, జిజ్జివరపు సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు ఏరియా ఆధ్వర్యంలో, ఏరియా పార్టీ ఆధ్వర్యంలో నిధి వసూళ్ల కార్యక్రమం ప్రారంభించడం జరుగుతూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా నిధి వసూళ్ల కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఏలూరులో ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించి భారత కమ్యూనిస్ట్ పార్టీ దాదాపు 99వ సంవత్సరంలో అడుగుపెట్టింది ఆవిర్భవించి. అయితే నాటి నుంచి నేటి వరకు అనేక ఉద్యమాలు, పోరాటాలు ప్రజల పక్షాన నిలబడి చేయడం జరిగింది. అలాగే అనేక సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ నిలబడింది. కాబట్టి రానున్నది ఎన్నికల కాలం కాబట్టి ఎన్నికల కోసం అలాగే పార్టీని నడపడానికి కూడా అందరూ సహకరించవలసిందిగా నిధులిచ్చి కోరుతా ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రారంభిస్తాం.